మిత్రులందరికీ నమస్తే. ఆంధ్ర కవిత పితామహుడు అల్లసాని పెద్దన గారు రచించిన మనుచరిత్ర కావ్యంలోని ఒక అందమైనటువంటి పద్యాన్ని ఈరోజు పాడుకుందాం. అరుణాస్పదపురం అనే గ్రామానికి చెందినటువంటి ఒక బ్రాహ్మణ యువకుడైనటువంటి ప్రవరుడు ఆ ఊరు విడిచి ఏ ఊరు కూడా వెళ్ళనటువంటి వాడు. చాలా ఊర్లు తిరగాలని, తీర్థయాత్రలు చేయాలని బలమైనటువంటి కోరిక ఉన్నటువంటి వాడు. ఒకానొక రోజు అతని ఇంటికి ఒక సిద్ధుడు రావడం జరుగుతుంది. వచ్చినటువంటి ఆ సిద్ధుడు, నేను ఈ భూమినంతా చుట్టి చుట్టేసి వచ్చాను, అన్ని ప్రదేశాలు తిరిగి వచ్చాను అని చెప్పినప్పుడు ప్రవరుని కోరిక ఇంకా బలంగా పెరుగుతుంది. తను కూడా అలా తిరిగి రావాలనేటువంటి ఆలోచన ఎక్కువ అవుతుంది. తన కోరికను వెళ్ళబుచ్చినప్పుడు సిద్ధుడు, నేను ఒక లేపనం ఇస్తాను, ఆ లేపనము పాదాలకు పూసుకుంటే ఎక్కడికైనా వెళ్ళి రావచ్చు అని చెప్పడం జరుగుతుంది. చెప్పడం తడువుగా ఆ లేపనము రూసుకొని ప్రవరుడు నేరుగా హిమాలయ పర్వతాల దగ్గరికి వెళ్ళడం జరుగుతుంది. అక్కడ ఉన్నటువంటి హిమాలయాలను గురించి అల్లసాని గారి వర్ణనను మనం ఇప్పుడు తెలుసుకుందాం. అటజని కాంచె భూమి సురుడంబర చుంబి శిరస్సర జరీపటల ముహుర్ముహుర్లుట దబంగ తరంగ మృదంగ నిస్వనస్ఫుట నటనానుకూల పరిపుల్ల కలాప కలాపిజాలమున్ ఘటక చరత్కరేను కరకంపిత సాలము శీతశైలమున్. ఈ పద్యం యొక్క భావాన్ని గనక మనం తెలుసుకున్నట్లయితే అక్కడ ఉన్నటువంటి హిమాలయ పర్వతాలు ఎలా ఉన్నాయటంటే ఆ హిమనీ పర్వతాలు ఆకాశాన్ని అంటే విధంగా ఉన్నాయట. ఆ ఎత్తైనటువంటి ఆ హిమాలయ పర్వతాల నుంచి సెలయేళ్ళు, ఆ నీటి ప్రవాహం, సెలయేళ్ళ ప్రవాహం కిందికి జాలువారుతూ ఉందట. ఆ సెలయేళ్ళు అందమైనటువంటి మద్దెల మోత అంటే మృదంగ ధ్వని చేసే విధంగా కిందికి రావడం జరుగుతూ ఉంది.
ఆ మద్దెల మోత, ఆ శబ్దాన్ని విని అక్కడ ఉన్నటువంటి నెమళ్ళ సమూహం ఆ శబ్దానికి తన్మయత్వం చెంది నాట్యం చేస్తున్నాయట. అంతేకాక ఆ జాలువారే ఆ జలపాతం, ఆ సెలయేళ్లలో సెలయేళ్లలో అక్కడ ఉన్నటువంటి ఆడ ఏనుగుల యొక్క సమూహం తమ ప్రతిబింబాలను ఆ నీటి సెలయేళ్లలో చూసుకొని ఇంకొక ఏనుగుల సమూహం ఉన్నట్లుగా భ్రమించి తమ తొండాల సహాయంతో అక్కడ ఉన్నటువంటి చెట్లను పెకలించి వేస్తూ ఉన్నాయట. నిజంగా ఎంత అద్భుతమైనటువంటి వర్ణన అల్లసాని గారిది. నిజంగా అల్లసాని గారికి హృదయపూర్వకమైనటువంటి అభినందనలు.